Hi friends, welcome to our channel RIYO'S Study Smart. ఈరోజు మనం 7th class science first chapter ఆహారంలోని అంశాలు అనే పాఠంలోని Practice BITS చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ is, క్రింది వాటిలో వేటిని పోషక పదార్థాలు అంటారు? ఏ ప్రోటీన్లు, బి కార్బోహైడ్రేట్లు, సి పీచు పదార్థం, డి నీరు, ఈ కొవ్వులు విటమిన్లు. Option 1 is A C E, option 2 B A C, option 3 A B C, option D పైవన్నీ సరైనవే. ఆన్సర్ is పైవన్నీ సరైనవే. ఎందుకనగా ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, పీచు పదార్థం, నీరు, కొవ్వులు, విటమిన్లు ఇవన్నీ కూడా పోషక పదార్థాలే. క్వశ్చన్ 2, ఆహార పదార్థంలోని పిండి పదార్థాన్ని నిర్ధారించడానికి ఏ ద్రావణంను వాడతారు? ఆప్షన్ 1 కాపర్ సల్ఫేట్ ద్రావణం, ఆప్షన్ 2 గాఢ అయోడిన్ ద్రావణం, ఆప్షన్ 3 సజల అయోడిన్ ద్రావణం, ఆప్షన్ 4 సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణం. ఆన్సర్ is Sajala iodine ద్రావణం. క్వశ్చన్ నెంబర్ 3, ప్రోటీన్లను నిర్ధారించే పరీక్షలో వాడే వాటిలో ఈ క్రింది వాటిలో సరైనవి. 2% ఆప్షన్ 1 2% సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణము, 10% కాపర్ సల్ఫేట్ ద్రావణము. ఆప్షన్ 2 10% సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణము, 2% కాపర్ సల్ఫేట్ ద్రావణం. ఆప్షన్ 3 10 గ్రాముల కాపర్ సల్ఫేట్ ద్రావణము, 2 గ్రాముల సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణము. ఆప్షన్ 4 2 గ్రాముల సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణము, 10 గ్రాముల కాపర్ సల్ఫేట్ ద్రావణము. ఆన్సర్ is 10% sodium hydroxide ద్రావణము, 2% కాపర్ సల్ఫేట్ ద్రావణము. క్వశ్చన్ నెంబర్ 4, 3 గ్రాముల సోడియం హైడ్రాక్సైడ్ దాదాపు ఎన్ని సోడియం హైడ్రాక్సైడ్ పెల్లెట్లకు సమానము? ఆప్షన్ 1 6 సోడియం హైడ్రాక్సైడ్ పెల్లెట్లు, ఆప్షన్ 2 18 సోడియం హైడ్రాక్సైడ్ పెల్లెట్లు, ఆప్షన్ 3 12 సోడియం హైడ్రాక్సైడ్ పెల్లెట్లు, ఆప్షన్ 4 3 సోడియం హైడ్రాక్సైడ్ పెల్లెట్లు. ఆన్సర్ is 18 sodium hydroxide పెల్లెట్లు. ఎందుకనగా 1 గ్రామ్ సోడియం హైడ్రాక్సైడ్ దాదాపు 6 సోడియం హైడ్రాక్సైడ్ పెల్లెట్లకు సమానము. ఇక్కడ 3 గ్రాముల సోడియం హైడ్రాక్సైడ్ అడిగారు కాబట్టి ఆన్సర్ is 18 sodium hydroxide పెల్లెట్లు.
క్వశ్చన్ నెంబర్ 5, ఈ క్రింది ఏ ఏ ఆహార పదార్థాలలో పిండి పదార్థాలు ఉన్నాయి? ఆప్షన్ 1 బియ్యం, ఆప్షన్ 2 చిలగడ దుంప, ఆప్షన్ 3 బీట్రూట్, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ కూడా సరైనవే. ఎందుకనగా బియ్యం, చిలగడ దుంప, బీట్రూట్ ఇటువంటి పదార్థాలలో పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 6, ఈ క్రింది వాటిలో సరైనవి ఏవి? ఏ పీచు పదార్థాలు కూడా ఒక రకమైన కార్బోహైడ్రేట్స్. బి ఇవి మన శరీరంలో జీర్ణం అవుతాయి. ఆప్షన్ 1 ఏ సత్యం, బి సత్యం. ఆప్షన్ 2 ఏ సత్యం, బి సత్యం. ఆప్షన్ 2 ఏ అసత్యం, బి సత్యం. ఆప్షన్ 3 ఏ సత్యం, బి అసత్యం. ఆప్షన్ 4 ఏ అసత్యం, బి అసత్యం. ఆన్సర్ is ఏ సత్యం, బి అసత్యం. ఎందుకనగా పీచు పదార్థాలు కూడా ఒక రకమైన కార్బోహైడ్రేట్సే, కానీ ఇవి మన శరీరంలో జీర్ణం కావు. క్వశ్చన్ నెంబర్ 7, ఈ క్రింది వాటిలో సరి అయిన అంశాలు ఏవి? ఏ పండ్లు కూరగాయలను తొక్కలను తొలగించి తినాలి. బి బఠానీ, పాలకూర, యాపిల్, చిలగడ దుంప వంటి వాటిలో పీచు పదార్థాలు లభిస్తాయి. సి జీర్ణక్రియకు తోడ్పడే పీచు పదార్థాలు తొక్కలలో ఉంటాయి. ఇప్పుడు ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ 1 ఏ అసత్యం, బీసీ సత్యాలు. 2 ఏబి సత్యాలు, సి అసత్యం. 3 ఏబిసి సత్యాలు. 4 పైవన్నీ సరైనవే. సారీ, ఇక్కడ మిస్టేక్ పడింది, పైవన్నీ సరైనవి కావు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏ అసత్యం, బీసీ సత్యాలు. ఎందుకనగా పండ్లు కూరగాయలను తొక్కలను తొలగించకుండా తినాలి. ఎందుకనగా తొక్కలలో ఎక్కువ మొత్తంలో పోషక పదార్థాలు లభిస్తాయి కాబట్టి. క్వశ్చన్ నెంబర్ 8, ఈ క్రింది వాటిలో డ్రై ఫ్రూట్స్ అని వేటిని అంటారు? ఏ యాలకులు, బి ఎండు ద్రాక్ష, సి లవంగాలు, డి బాదం పప్పు, ఈ పిస్తా. ఇప్పుడు ఆప్షన్స్ చూద్దాం. Option 1 ABC, option 2 BCDE, option 3 BDE, option 4 పైవన్నీ. ఆన్సర్ is BDE. ఎందుకనగా యాలకులు, లవంగాలు డ్రై ఫ్రూట్స్ కావు, వాటిని సుగంధ ద్రవ్యాలు అని అంటారు. ఎండు ద్రాక్ష, బాదం పప్పు, పిస్తా వీటిని డ్రై ఫ్రూట్స్ అని అంటారు.
క్వశ్చన్ నెంబర్ 9, ప్రతిరోజు మనం తినే ఆహారంలో నూనె పదార్థాలు, జంతు సంబంధ పదార్థాలు ఎంత తీసుకోవాలి? ఆప్షన్ 1 తగినంతగా తీసుకోవాలి. ఆప్షన్ 2 ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. ఆప్షన్ 3 అప్పుడప్పుడు తీసుకోవాలి. ఆప్షన్ 4 తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఆన్సర్ is option 4 తక్కువ మోతాదులో తీసుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 10, దాదాపు ఎన్ని సంవత్సరాల క్రిందటి వరకు పోషణపై కొంతవరకు మాత్రమే సమాచారం ఉండేది? ఆప్షన్ 1 171 సంవత్సరాలు, ఆప్షన్ 2 170 సంవత్సరాలు, ఆప్షన్ 3 160 సంవత్సరాలు, ఆప్షన్ 4 161 సంవత్సరాలు. ఆన్సర్ is 170 సంవత్సరాలు. 170 సంవత్సరాల కిందటి వరకు కూడా పోషణకై కొంతవరకు మాత్రమే సమాచారం ఉండేది. క్వశ్చన్ నెంబర్ 11, ఆధునిక పోషణ వైజ్ఞానిక శాస్త్రవేత్త ఎవరు? Option 1 Ingenhousz, option 2 Priestley, option 3 Lavoisier, option 4 Stephen Hales. Answer is Lavoisier. Question number 12, ఏ సంవత్సరంలో జేమ్స్ లిన్స్ అనే శాస్త్రవేత్త స్కర్వీ అనే వ్యాధిని తాజా ఫలాలను, కూరగాయలను తినడం వల్ల నయం చేయవచ్చని కనుగొన్నాడు? Option 1 1952, option 2 1852, option 3 1652, option 4 1752. Answer is option 4 1752. Question number 13, పీచు పదార్థాలు తినడం వలన ఉపయోగం ఏమిటి? ఆప్షన్ ఏ మలబద్ధకంను తొలగిస్తాయి, ఆప్షన్ 2 శక్తినిస్తాయి, ఆప్షన్ 3 శరీర నిర్మాణానికి తోడ్పడతాయి, ఆప్షన్ 4 పైవేవి కావు. ఆన్సర్ is option A మలబద్ధకంను తొలగిస్తాయి. Thank you.